అందరికీ నమస్కారం. Welcome to Kanuvindu YouTube channel. శ్రీమాత్రే నమః. ఈ వీడియోలో ఈరోజు మీరు రాహుకాలం దీపం ఎందుకు పెడతారు, రాహుకాలం అంటే ఏంటి, రాహుకాలం దీపం ఏ సమయంలో పెట్టాలి, ఏ వారంలో పెట్టాలి అనే విషయాల గురించి మాట్లాడుకుందాం. అలాగే ఈ దీపం పెట్టడం వల్ల ప్రయోజనం ఏంటి? ఎందుకంటే ఎవరు ఏ పని చేసినా కూడా మనం మనుషులం ఫస్ట్ అనుకునేదేంటి, ఇది చేయడం వల్ల నాకేమొస్తుంది కదా. మనం అది ఏ పని చేసినా చివరాఖరికి భక్తిలో అయినా సరే మనకి ఏదో ఒకటి వస్తుందంటే తప్ప మనం ఏ పని చెయ్యమండి. ఇది మాత్రం మనం అందరం ఒప్పుకొని తీరాలి. లేదా పోనీ కనీసం అంత పుణ్యమైనా వస్తే చాలు భగవంతుడా అనుకుని చేస్తాం కదా. సరే, ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా మనం అసలు రాహుకాలం అంటే ఏంటి అని తెలుసుకుందాం. రాహుకాలం అంటే అదొక అశుభ సమయం అండి. ఆ సమయంలో ఎవరూ కూడా కొత్త పనులను ప్రారంభించరు. అలాగే ఏదైనా మంచి పనులు చేయాలన్నా కూడా ఆ టైం దాటిపోయిన తర్వాత చేస్తారు, కానీ ఆ టైంలో మాత్రం ఖచ్చితంగా చెయ్యనే చేయరు. ఎందుకంటే చేసిన పని ఆగిపోతుందని, మనం చేయాలి అని కొత్తగా ఏదైనా ప్రారంభించిన పని చక్కగా జరగదేమోనని ఆ సమయంలో ఎవరూ కూడా ఏ పనులు ప్రారంభించరు. దాని ఒక బ్యాడ్ టైంగా పరిగణిస్తారు. కానీ ఇదే సమయంలో చాలామంది భక్తులు రాహుకాల సమయంలో దీపం వెలిగించడం వలన రాహు యొక్క ప్రతికూల ప్రభావాలను తగ్గించవచ్చని నమ్ముతారు. ప్రతికూలం అంటే ఏంటని తెలియని వాళ్ళకి కొంతమందికి డౌట్ రావచ్చు. ఆ పదానికి అర్థం ఏంటి అంటే అన్ఫేవరబుల్, అంటే మనకి అనుకూలంగా లేని పనులు, మనకి ఫేవరబుల్గా లేకుండా ఉండే పనులు అనమాట. ప్రతికూలానికి అర్థం అది. సో అలా మనకి రాహు నుంచి జరిగే అన్ఫేవరబుల్ థింగ్స్ ఏదైతే ఉన్నాయో వాటి నుంచి మనం బయటపడడానికి ఆ రాహుకాల సమయంలో దీపం పెడితే మనకి ఫేవరబుల్గా ఉంటుందని చెప్పేసి ఎంతో మంది భక్తుల యొక్క నమ్మకం. ఈ రాహుకాల దీపం గురించి నేను నా ఎక్స్పీరియన్స్ అని అనడం కంటే మా ఇంట్లో మా అమ్మ ఎక్స్పీరియన్స్ అని చెప్పడానికి నేను చాలా ఇష్టపడతాను. ఎందుకంటే ఎంతో డెడికేటింగ్గా రాహుకాలం దీపం పెట్టింది మా అమ్మగారే. నా చిన్నప్పటి నుంచి కూడా నేను ఈ రాహుకాలం దీపం చూస్తూనే పెరిగాను చెప్పాలంటే. మన నెల్లూరు గురించి తెలిసిన వాళ్ళు ఎవరన్నా ఇక్కడ ఈ వీడియో చూస్తుంటే మీ అందరికీ తెలిసే ఉంటుంది. నెల్లూరు రాజరాజేశ్వరి అమ్మవారి ఆలయానికి గనక మీరు శుక్రవారం రోజు వెళ్తే చూడండి, అక్కడ కూర్చోవడానికి కూడా చోటు ఉండదు మీకు. పెడుతూ ఉంటారు దీపాలు, తర్వాత అవి కొండెక్కిన తర్వాత తీసేస్తూ ఉంటారు. అంతమంది భక్తులు వస్తారు. ఇంకొక స్పెషల్ విషయం ఏంటంటే అక్కడికి వచ్చిన ఆడవాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ హస్బెండ్స్ కోసం వాళ్ళు దీపం పెట్టడానికి వస్తే వాళ్ళ హస్బెండ్స్ యొక్క షర్ట్స్ వాళ్ళ షోల్డర్ పైన వేసుకొని వాళ్ళు దీపం పెడతారనమాట. అంత డెడికేటింగ్గా వస్తారు, అంత నమ్మకంగా వస్తారు వాళ్ళందరూ కూడా. వాళ్ళు ఒక వారం, 2 వారాలు, 3 వారాలు కాదు, ఇన్ని వారాలు అని చెప్పి సంకల్పం చేసుకొని ఆ అన్ని వారాలు దీపం పెట్టడం పూర్తయిన తర్వాత పూజ చేయించుకుంటారు. సరే, ఒక సెట్ ఆఫ్ వారాలు వాళ్ళు ఒక 8 వారాలు, ఒక ఎన్నో కొన్ని వారాలు ఒక కరెక్ట్ నంబర్ ఒకటుంటుంది కదా! కొన్ని వారాలని సంకల్పం చేసుకొని పెట్టినాక వాళ్ళు ఆపేస్తారా? మళ్ళీ ఇంకొకసారి పెట్టడానికి రారా అని మనం అనుకుంటామా? కానీ రాదు. వాళ్ళు మళ్ళీ వస్తారు. ఎందుకంటే వాళ్ళు ఏదైతే కోరిక కోరుకొని ఆ కొన్ని వారాలు దీపం పెట్టారో వాళ్ళకది నెరవేరుతుంది కాబట్టే వాళ్ళు తిరిగి మళ్ళీ ఇంకొన్ని వారాలు దీపం పెట్టడానికైతే గుడికొస్తారు. అలా ఎంతోమంది భక్తులకి ఆ కోరికలు నెరవేరాయి కాబట్టే ఇప్పటికీ కూడా ఈ రాహుకాలం దీపం అనేది ట్రెండింగ్‌గా నడుస్తుంది. అందరూ ఇంకా ఇంకా బలంగా నమ్ముతున్నారు. రాహుకాలం పూజ అనేది చేస్తున్నారు. మరి మీలో ఎంతమంది రాహుకాలం దీపం పెట్టారో కింద కమెంట్ సెక్షన్‌లో నాకు చెప్పండి. ఇంకా ఈ వీడియోలో ఇంకా మరిన్ని విషయాలు చెప్పుకుందాం. వీడియోనైతే పూర్తిగా చూడండి. మా అమ్మగారి ఎక్స్‌పీరియన్స్ గురించి అయితే చెప్తానని చెప్పాను కదా! ఎందుకు నా ఎక్స్‌పీరియన్స్ చెప్పట్లేదు అంటే, నేను మా అమ్మ దగ్గర ఉన్నంత కాలం నన్ను మా అమ్మ, నాన్నలే చూసుకున్నారు కాబట్టి, వాళ్ళే నా గురించి అన్నీ చేసేవాళ్ళు. అందుకే నేను కూడా మా అమ్మతో పాటు వెళ్ళి రాహుకాలం దీపం నేను పెట్టాను. కానీ నేను ఏ కోరిక కోరుకోలేదు. ఎందుకంటే అప్పుడు నాకు కోరికలేమి లేవు పెద్దగా. ఏం కావాలన్నా అమ్మ, నాన్న తెచ్చిపెడతారు. తెచ్చిపెట్టింది తింటాం. కాలేజ్‌కెళ్తాం, చదువుకుంటాం. అంతవరకే ఉండేది. పెద్దగా నాకు కోరిక కోరుకోవాలి అనేం లేదు. ఏ కోరిక లేకుండా మా అమ్మగారు పెడుతున్నారు కాబట్టి, నన్ను కూడా పెట్టమన్నారు కాబట్టి, ఆ ఇంట్రెస్ట్‌తో నేను పెట్టేదాన్ని. అట్లా అందరిని చూసుకుంటూ, అందరితో పాటు వాళ్ళు వీళ్ళు పెడుతున్నారని పెట్టేదాన్ని తప్ప, కోరికైతే ఏం కోరుకోలేదు. దాని ఎఫెక్ట్ ఏంటనేది ఎవరైనా కూడా ఆ కోరిక కోరుకొని తీరితే కదా అర్థమవుతుంది. నేనైతే అప్పుడు అమ్మానాన్నల పంచనున్నాను కాబట్టి, ఏ కోరికతో అయితే నేను పెట్టలేదు. నార్మల్‌గా పెట్టాను. కానీ మా అమ్మగారు మాత్రం ఏదన్నా ఒక కష్టం వచ్చింది అంటే, ముందు అమ్మ నేను అమ్మ దగ్గరికెళ్ళి దీపం పెట్టుకోవాలి. నేను వెళ్ళి కొన్ని వారాలు పెట్టుకుంటే నాకు ఖచ్చితంగా నాకు ఈ కోరిక, ఈ బాధను తీరుస్తది. ఒకవేళ ఇది నాకు తీరే బాధ కాదు. ఇది నేను ఖచ్చితంగా ఈ బాధ నేను పడే తీరాలి అనుకున్న బాధ ఉన్నప్పుడు నేను పెట్టలేను. నాకు పోవడానికి ఏదో ఒక అడ్డంకులొస్తాయి. ఇంట్లో ఏది అనుకూలంగా ఉండదు. వెళ్ళడానికి కుదరదు. ఏదో ఒక అడ్డాలొస్తాయి. నాకు ఆ అడ్డం వచ్చినప్పుడే నాకు అర్థమైంది. ఈ బాధ నుంచి నేను తప్పించుకోలేను. ఇది నేను పడే తీరాలి అని ఇలాంటి మాటలన్నీ నేను వింటూ వచ్చాను. ఎందుకంటే ఆమె అంత బిలీవ్ చేస్తది. ఒకవేళ ఒక కష్టం వచ్చి గుడికెళ్ళి దీపం పెట్టాలనుకున్నప్పుడు సంకల్పం చేసుకొని గనక ఆమె ఆ వారాలన్నీ గనక ఫినిష్ చేస్తే ఖచ్చితంగా ఆమె ఆ బాధ నుంచి బయటపడడం, అది నాకు ప్రూవ్‌గా చూపించి చెప్పేది కూడా, చూసావా నేను వెళ్ళి పెట్టగలిగాను. ఇందులో నుంచి నేను బయటపడ్డాను. అమ్మ నాకు సహాయపడింది అని చెప్పుకొచ్చేది నాతో ఎన్నో సార్లు. అలాగే తను కొన్నిసార్లు ఎప్పుడైతే 4 వారాలు పెట్టి తర్వాత వెళ్ళడానికి కుదరక ఆపేసిందో, అప్పుడు ఆ సమస్యని ఆమె ఫేస్ చేసి ఇబ్బంది పడిన విషయాలను గూడా నేను గమనించాను. మా అమ్మగారే నాకు సాక్ష్యం అనమాట. రాహుకాల దీపం మిమ్మల్ని ఒక కష్టం నుంచి మీరు సంకల్పం చేసుకొని భక్తితో, నమ్మకంతో గనక మీరు పెడితే ఆ సమస్య నుంచి మీరు బయటకొస్తారని చెప్పడానికి నాకు మా అమ్మగారే ఒక ఉదాహరణ. అలాగే మీరు కూడా ఏ పని చేసినా నమ్మకంతో చేయండి. ఆ నమ్మకమే మిమ్మల్ని నిలబెడుతుంది. ఇంకా రాహుకాల సమయాల గురించి మాట్లాడుకుందాం. రాహుకాలం ప్రతిరోజు ఒకే సమయంలో వస్తుంది. మంగళవారం మధ్యాహ్నం 3 గంటల నుంచి 4:30 వరకు మరియు శుక్రవారం ఉదయం 10:30 నుంచి మధ్యాహ్నం 12 వరకు రాహుకాలం ఉంటుంది. ఈ మంగళవారం, శుక్రవారాలు తప్ప మిగతా అన్ని రోజుల్లో కూడా ఒకే రాహుకాలం దీపం ఎందుకు వెలిగించాలి అంటే చెప్పాను కదా, రాహు యొక్క ప్రతికూల ప్రభావాలను తగ్గించుకోవచ్చని కొందరు నమ్ముతారు. ముఖ్యంగా శుక్రవారం నాడు అమ్మవారికి దీపం వెలిగించడం వల్ల సకల సంపదలు, ఐశ్వర్యం కలుగుతాయని విశ్వాసం. ఈ దీపం మంగళవారం రోజు, శుక్రవారం రోజు వెలిగించుకోండి. దీపానికి వాడే నూనె నువ్వుల నూనె లేదా ఆవు నెయ్యి ఉపయోగించి దీపం వెలిగించవచ్చు. ఈ దీపాన్ని మీరు నిమ్మకాయలో కానీ లేదా మట్టి ప్రమిదలో కానీ వెలిగించుకోవచ్చు. ఏ దిశ వైపు కూర్చోవాలి అంటే తూర్పు దిశగా కానీ ఉత్తరం దిశగా కానీ కూర్చొని దీపం వెలిగించుకోండి. శుక్రవారం 10:30 నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు రాహుకాలం సమయం ఉంటుందండి. ఆ సమయంలో మీరు వెలిగించుకోవచ్చు. లేదా మంగళవారం వెలిగించాలని అనుకుంటే మధ్యాహ్నం 3 గంటల నుంచి 4:30 మధ్య రాహుకాలం ఉంటుంది. ఆ సమయంలో మీరు వెలిగించుకోవచ్చు. ఎక్కడైతే అమ్మవారు ఉంటారో ఆ దేవాలయంలో మాత్రమే మీరు రాహుకాలం దీపాన్ని వెలిగించుకోండి. మీరు ఈ దీపాన్ని ఏ వారం నుంచి అయితే మొదలు పెట్టాలనుకుంటున్నారో అది ఒక మంచి శుక్రవారాన్ని మీరు ఎంపిక చేసుకొని, ఆ రోజు మీ కోరిక ఏదైతే ఉందో దాన్ని అమ్మవారికి చెప్పుకొని, గట్టిగా సంకల్పం చేసుకొని, మీరు ఎన్ని వారాలైతే దీపం పెట్టాలనుకుంటున్నారో అది అమ్మవారితో మీరు మనసులోనే చెప్పుకొని, అన్ని వారాలు అయిన తర్వాత మీరు చివరిన ఒక శుక్రవారం రోజున గుడిలో పూజ అయితే చేపించుకోండి. కానీ మీరు నేను చెప్పాననో పక్కన వాళ్ళు చెప్పారనో కాదు, మీరు నమ్మి, మీరు నమ్మకంతో, మీరు భక్తితో నిజంగానే అమ్మవారు ఉన్నారని నమ్మి, మీ కష్టం తీర్చడానికి ఒకరున్నారని మీరు లోపల నుంచి ఒక నమ్మకంతో మీరు పెడితే ఆ నమ్మకం మిమ్మల్ని ఖచ్చితంగా నిలబెడుతుంది. చెప్పాను కదా, మీరు కోరుకునే ఏ కోరికలో అయినా ఖచ్చితంగా న్యాయం, ధర్మం ఉంటే అది తప్పకుండా తీరుతుంది. ముఖ్యంగా ఒక విషయం ఏంటంటే ఈ రాహుకాలం దీపం వెలిగించడం అనేది ఒక వ్యక్తిగత నమ్మకం మాత్రమే. దీని గురించి ఇంకా మీరు డెప్త్గా సమాచారం తెలుసుకోవాలి అనుకుంటే గుళ్ళో పూజారితో కానీ లేదంటే మీకు జ్యోతిష్యం చెప్పే వాళ్ళతో కానీ మీరు మాట్లాడి ఇంకా పూర్తి డెప్త్ వివరాలను కూడా తెలుసుకోవచ్చు. ఇంకా మరో మంచి వీడియోతో మనం మళ్ళీ కలుసుకుందాం.